హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కూటమి ప్రభుత్వంపై జగన్ నేడు కీలక ప్రకటన చేయనున్నారు. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చోటు చేసుకుంటున్న హత్యలు, అత్యాచారాలు, దాడులకు వ్యతిరేకంగా దేశ రాజధాని వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన దీక్ష విజయవంతమైంది. చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలు, దాడులపై ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద వైసీపీ నిర్వహించిన ఆందోళనలకు జాతీయ స్థాయి ప్రతిపక్షాల నుంచి మంచి స్పందన లభించింది. వివిధ జాతీయ పార్టీల నాయకులు, అధికార ప్రతినిధులు, లోక్సభ సభ్యులు దీనికి హాజరయ్యారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, శివసేన నాయకుడు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, తృణమూల్ కాంగ్రెస్ నేత నదీముల్ హక్, ఆమ్ ఆద్మీ పార్టీ, ఏఐఏడీఎంకే, ఇండియా ముస్లిం లీగ్ నాయకులు ఇందులో పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీకి మద్దతు నిలిచారు. ప్రతిపక్షాల ఉమ్మడి సంకీర్ణ కూటమి ఇండియా నుంచి అనూహ్యంగా మద్దతు లభించింది. ఈ కూటమిలోని దాదాపు అన్ని భాగస్వాముల పక్షాల నాయకులు, ఎంపీలు ఈ ఆందోళనలో పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీకి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. రా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పైన విమర్శలు గుప్పించారు. ఈ ఆందోళన విజయవంతం కావడం వైఎస్ఆర్సీపీ కేడర్లోని జోష్ పెరిగింది. ఈ క్రమంలోని వైఎస్ఆర్ జగన్ నేడు మీడియా ముందుకు రాబోతున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలోని ఓ ప్రెస్ మీట్ ఏర్పాటైంది. ఐదు సంవత్సరాల తమ ప్రభుత్వ హయాంలోని వివిధ శాఖలు, విభాగాల్లోని ఎన్నో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ చంద్రబాబు ఇటీవలే విడుదల చేసిన శ్వేతపత్రాలపై కౌంటర్ అటాక్ దిగనున్నారు జగన్. రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు, శాంతి భద్రతలు, ప్రభుత్వం చేసిన అప్పులపై సమగ్రంగా వివరణ ఇవ్వనున్నారు ఆయన. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించనున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో అధికారంలో ఉన్న చంద్రబాబు పాలన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కొనసాగిన తన ప్రభుత్వ పనితీరును అంశాల వారీగా స్పష్టత ఇవ్వనున్నారు. జాతీయ మీడియాను ఆహ్వానించడం ఆ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ మీడియా సమావేశంలోని జగన్ కొన్ని కీలక ప్రకటనలు చేస్తారని అంచనాలు ఉన్నాయి. ఇండియా కూటమిలో చేరడమా లేక బయట నుంచి మద్దతు ఇవ్వడమా అనే అంశాలపై జగన్ ఓ క్లారిటీ ఇస్తారని అంటున్నారు.